నమస్కారం, RTI9 news కి స్వాగతం. రామచంద్రపురం మండల పరిధిలోని వెలిమెల మోడల్ స్కూల్, జూనియర్ కళాశాల, ఉస్మాన్ నగర్ కస్తూరిబాబ్ గాంధీ బాలికల పాఠశాలను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. పాఠశాలల్లో వంటగదిని, డైనింగ్ హాల్ను, స్టోర్ రూమ్లో పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. విద్యార్థులకు నూతన మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలని నిర్వాహకులకు సూచించారు. నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ పిల్లలకు రుచికరమైన వంట వండి పెట్టాలని ఆదేశించారు. పాఠశాలలో శానిటేషన్ సమస్య తలెత్తకుండా అవసరమైన ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలన్నారు. 10వ తరగతి పరీక్షలకు సమయం దగ్గర పడుతున్నందున విద్యార్థులు శ్రద్ధతో చదివి మెరుగైన ఫలితాలు సాధించాలని సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు తో మాట్లాడి వారి నైపుణ్యాలను పరిశీలించారు. పరీక్షలు రాసే విధానంపై విద్యార్థులకు పలు సూచనలు అందించారు. విద్యార్థులకు మెరుగైన వసతితో పాటు నాణ్యమైన భోజనం అందించాలని, ప్రత్యేక తరగతులు నిర్వహించి 10వ తరగతిలో మెరుగైన ఫలితాలు 10కి 10% సాధన కోసం ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. ఈ తనిఖీలో భాగంగా డిఐఓ వెంకటేశ్వర్లు, కళాశాల ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
లంచ్, డిన్నర్ అంతా కూడా బాగానే ఉంటుందా? మిల్క్ ఇస్తున్నారా మీకు? ఎట్లా?
మీరు ట్యూటర్ని కూడా మనకు దీంట్లో ఇక్కడే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది.
వెబ్సైట్ క్రియేట్ చేసావా?
Leafy vegetables madam, chilli vegetables. లేదు మేడం,
ఈ వీడ్ రాకుండా ఏం చేస్తున్నారు?
మనం కంపోస్ట్ మెథడ్లో.
నేను డైరెక్టర్ గారు ఇంత టైం ఎందుకు స్పెండ్ చేశారా అనిపించింది. There is so much to see in this.
Actually sir పాపం ఇందాక రాలే.
మరి
So there are actually no rooms now. Every room is a classroom. It's becoming very difficult now.
The strength is 700 odd.
No, 800.
Good evening, please sit down. అన్నం మార్చాలా లేదంటే మీ
ఫస్ట్ వేరే ఉప్మా ఉంటే అది మార్చేసినాం మేడం. ఇప్పుడు ఆ ఉప్మా బట్టి అట్లా అవుతుంది.
వచ్చినాయి, ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకోవాలి. అంతేగాని పిల్లలు చెప్తున్నారు కదా, పిల్లలు అబద్ధాలు అయితే చెప్పరు కదా.
మంచిగా వండుతాము.
చెప్పండి, what is
and ma'am, మళ్ళీ ఇది క్యాబేజ్ కర్రీ కూడా నీళ్ళు నీళ్ళుగా వండుతున్నాను మ్యామ్.
మార్చుకోండి, మీ వండే పద్ధతి మార్చుకోండి. టేస్టీగా చేసి పెట్టాలి కదా. ఇంతమంది పిల్లలు, 60 మంది తింటున్నారు. ఎవరైనా వస్తే మా వంట అమ్మ బాగా చేసి పెడుతుంది అని చెప్పే విధంగా చేయాలి. అంతేగాని నీళ్ళగా చేస్తున్నారు. ఈ 2 వీక్స్లో ఇంప్రూవ్మెంట్ లేకపోతే మాత్రం there will be action. మీరు కేర్ టేకర్, మీరు కూడా చూసుకోవాలమ్మా. మీరు ఉన్నారు కదా, పిల్లలు ఇట్లా ఫుడ్ పడేస్తున్నారు.
బాయిల్ సెంటర్ పెడతాను.
టేస్టీగా చేయాలి పిల్లలకు.
వాళ్ళకి అలవాటు అయ్యేసరికి
యాక్చువల్గా ప్రిపరేషన్లో కూడా వాళ్ళు టేస్ట్ లేదంటున్నారు.
కంప్లైంట్ రాకూడదు, అట్లా కాదు. Facilities, infrastructure, students.
We don't have one wing, ma'am. One wing is
Two wings, two wings.
That ఇప్పుడు 10th exams ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో 10th 10/10 GPA ఎంతమంది పిల్లలకి వస్తుంది? లాస్ట్ టైం ఎంతమంది పిల్లలకి వచ్చింది? Is there in this school. కాబట్టి ఈసారి కంపల్సరీ 10/10 GPA తీసుకొని రావాలి పిల్లలు. అడాప్షన్ చేస్తున్నారు ఎవరు? ఆఫీసర్ ఎవరు? అడాప్షన్ మీరు should adopt this 10th class examination process also, preparation also. అంటే own it up basically. So కొంతమంది పిల్లల కన్నా 10/10 GPA తెచ్చే విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలి. Chairs are not required, own personal initiative and responsibility, and try to get at least బాగా చదివే పిల్లల్ని కొంతమంది మోటివేట్ చేసి 10/10 GPA వచ్చే విధంగా ప్లాన్ చేయండి. అండ్ ఇంటర్ కూడా ఇప్పుడు second year board exam start అవుతుందా? ఫస్ట్ ఇయర్ కూడా ఉందా?
Yes, first year and second year.
How is
Evening till 4.
హాస్టల్లోనే?
Hostel, they go to hostel.
So అది this is a model school. All of you are like selected teachers to give lessons to these students who are meritorious students among all government schools. కాబట్టి వాళ్ళని ఇంకా కూడా మంచిగా మీరు తీర్చిదిద్దాలి. సో సీరియస్గా తీసుకోండి, బాగా చదువు చెప్పండి. కొంతమంది పిల్లల్ని బాగా చదివే వాళ్ళని ఇంకా మోటివేట్ చేయండి, సో that వాళ్ళని చూసి వేరే వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు. Any other issues in the school?